అక్రమాలకు పాల్పడే రాజకీయ నాయకులను మార్చివేసే సత్తా కేవలం యువతకే ఉందని బీసీ ఉద్యమ నేత ఉరుమల్ల విశ్వం అన్నారు. karimnagarలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మహాదేవి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉమ్మడి karimnagar జిల్లా యువ చైతన్య సదస్సు నిర్వహించారు. వివిధ పార్టీలకు చెందిన నాయకులు, మేధావులు హాజరయ్యారు. 1500 మంది యువతీ యువకులకు మేధావులు పాల్గొన్నారని విశ్వం తెలిపారు. 60 మండలాల్లోని బీసీ ఉద్యమం చేపట్టనున్నామని చెప్పారు. ఉద్యమం, సేవ, రాజకీయం లాంటి అంశాలను ప్రధానంగా చేర్చుకుని ముందుకెళ్తున్నామని అన్నారు. ముఖ్యంగా పేదలకు కావాల్సినటువంటి విద్య, ఉపాధి, ఆరోగ్యం అందించాల్సిన బాధ్యత తామే తీసుకుంటామని చెప్పారు. రాజకీయ నాయకులు మతాలు, కులాలను అడ్డు పెట్టుకుని పాలన కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మేధావులను ఏకతాటిపైకి తీసుకువచ్చి ఉద్యమిస్తామని తెలిపారు. ప్రతి మండలానికి, గ్రామానికి సభ ఏర్పాటు చేస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఉరుమల్ల విశ్వంతో పాటు బీజేపీ నేత సుగుణాకర్ రావు, పురుమల్ల శ్రీనివాసు, బిఎన్ రావు, కొరివి వేణుగోపాల్, మల్లయ్య, పలు పార్టీల నాయకులు, మేధావులు, యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ చారిటబుల్ ట్రస్ట్ నుండి యువ చైతన్య సదస్సు అనే కార్యక్రమాన్ని karimnagar పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సుమారు ఒక 600 మంది గర్ల్స్, ఒక 600 మంది బాయ్స్, ఒక సుమారుగా ఒక 1200 మంది యూత్, ఇంకొక 300 మంది మేధావులు హాజరైనారు. ఒక 1500 మంది వచ్చినటువంటి ఈ యువత మీటింగ్కి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఉమ్మడి karimnagar జిల్లాలో రాబోయే రోజుల్లో అది ఉద్యమమైన, సేవైనా, రాజకీయమైన కేవలం 3 అంశాల చుట్టే నడవబోతుందని చెప్తున్నాము. ఒకటి ఎడ్యుకేషన్, 2 హెల్త్, 3 ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మేము రాజకీయ నాయకులు కాదు, నేను పొలిటీషియన్ కాదు. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్న లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మేము బీసీ మేధావులము, SC, ST, BC, OC, minority మేధావి వర్గం, అదేవిధంగా యువత ఒక తీర్మానం చేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం. ఆ స్టేట్మెంట్ మీతో అమలు చేయించేటువంటి బాధ్యత కూడా మాదే. ఇవాళ కులం 101వ సమస్య, మతం 102వ సమస్య. కానీ మనిషి అవసరాలు ఆకలి, పేదరికం, ఉద్యోగం, పుస్తకాలు, అన్నం, హాస్పిటల్ బిల్లులు, పొద్దున్న లేస్తే స్కాలర్షిప్లు, పిల్లలకు ఫీజులు కట్టడం, తల్లిదండ్రులను బాగా చూసుకోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి ప్రజలకు. ఈ 100 సమస్యలను పక్కకు పెట్టి ఉమ్మడి karimnagar జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు సింపుల్గా వాళ్ళ జేబులోకి వెళ్ళి రూపాయి ఖర్చు కావద్దని మతాన్ని ముందు పెడతా ఉన్నారు.